గుడివాడలో తనను రాష్ట్రంలో సీఎం జగన్ ఓడించే వాళ్లే లేరని ఎమ్మెల్యే కొడాలి నాని అన్నారు. ప్రజలు తనను నిలదీశారంటూ ప్రతిపక్షాలు చేస్తున్న రాద్ధాంతంపై కొడాలి నాని కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబు, పవన్, లోకేష్లు ఎవరి డప్పులు వాళ్లే కొట్టుకుని దండలు కూడా వాళ్లే తెచ్చుకుంటున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబును సీఎం సీట్లో కూర్చోబెట్టడానికి ఎంతకైనా దిగజారుతారని విమర్శలు గుప్పించారు. తనను అల్లరి చేయడానికి తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. గుడివాడ నియోజకవర్గంలో ప్రజల ఇళ్ల సమస్యలు పరిష్కరించేలా 23,000 మంది ఇళ్ల పట్టాలు ఇచ్చి 1,200 కోట్లతో ఇల్లు కట్టిస్తామని కొడాలి నాని అన్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఇక్కడ నన్ను పీకటాకి ఏమీ లేక ఫాల్స్ న్యూస్, నన్ను ఎవడో ఏదో అన్నాడని, ఏదో నన్నేదో నిలదీశారని, నన్నేదో ఎలగొట్టారని ఈ పొకోడి న్యూస్ వేసి పొకోడి నా కొడుకులంతా ఆనందం పొందుతున్నారు. గుడివాడలో కొడాలి నానిని ఓడించడం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ఈ పొకోడి వాళ్ళకి సాధ్యం కాదు. ఇది రాసి పెట్టుకోండి. జూలై 4వ తారీఖు మళ్ళీ మాట్లాడదాం. ఇక్కడ నన్ను పీకటాకి ఏమీ లేక ఫాల్స్ న్యూస్, నన్ను ఎవడో ఏదో అన్నాడని, ఏదో నన్నేదో నిలదీశారని, నన్నేదో ఎలగొట్టారని ఈ పొకోడి న్యూస్ వేసి పొకోడి నా కొడుకులంతా ఆనందం పొందుతున్నారు. గుడివాడలో కొడాలి నానిని ఓడించడం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ఈ పొకోడి వాళ్ళకి సాధ్యం కాదు. ఇది రాసి పెట్టుకోండి. జూలై 4వ తారీఖు మళ్ళీ.